మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున వాగ్దానం, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీ కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. జార్జ్ ముల్లర్ గారు 1829వ సంవత్సరంలో పరిచర్య చేస్తున్నప్పుడు ఒక రోజున తాను దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, ఈ ప్రపంచాన్ని నాకివ్వు, ఈ ప్రపంచాన్ని నీ కొరకే సంపాదించే శక్తిని నాకు దయచేయని ప్రార్థిస్తున్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, జార్జ్ ముల్లర్, నేను నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాను. ఏమిటనంటే నా రాకడ గురించి నువ్వు ఎక్కువగా మాట్లాడు అని చెప్పాడు. ఎప్పుడు ఆ మాట ఎప్పుడైతే జార్జ్ ముల్లర్ యొక్క చెవికి పడిందో వెంటనే, ఇదిగో యేసు త్వరగా వచ్చుచున్నాడు, ఇదిగో యేసు త్వరగా వచ్చుచున్నాడు, ఇదిగో యేసు త్వరగా వచ్చుచున్నాడని తను ప్రసంగించడం ప్రారంభించాడు. తను ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ గురించి మాట్లాడడం ప్రారంభించాడు. అవును, అప్పుడు నిద్రపోతున్న సంఘము మేల్కొల్పబడింది. అవిశ్వాసులు విశ్వాసులుగా మార్చబడ్డారు. నులివెచ్చని స్థితిలో ఉన్నవారు దేవుని యొక్క చేతిలోకి రావడం ప్రారంభించారు. చల్లగా ఉన్నవాళ్ళు దేవుని చేతిలోకి రావడం ప్రారంభించారు. ఉజ్జీవము లేని వాళ్ళు ఉజ్జీవాన్ని చూశారు. అనేకమైన ఇనప కట్ల చేత, బంధకాల చేత కాడిమాకులన్నీ కూడా యేసుక్రీస్తు నామములో విరగొట్టబడ్డాయి. యేసు త్వరగా వచ్చుచున్నాడు. దేవుడు నీకిచ్చిన కిరీటాన్ని ఎవడు అపహరింపకుండా నువ్వు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. ఈరోజు నీకు అభిషేకం ఇచ్చాడా? నీ అభిషేకాన్ని గట్టిగా పట్టుకో. నీకు దర్శనాన్ని ఇచ్చాడా? నీ దర్శనం వైపు ప్రయాణం చేయి. ఒకవేళ నీకు గురి కలిగిన విశ్వాసపు జీవితాన్ని ఇచ్చాడా? నువ్వు దాని కొరకే నిలబడు. ఒకవేళ ప్రార్థనా జీవితంలో పోరాడే పటిమ కలిగిన యోధుడుగా దేవుడిచ్చాడా? ఆ ప్రార్థనలో పోరాడి దేవుని సన్నిధిలో దర్శనము చూచువంత వరకు ఆయన పాదాలు విడిచిపెట్టకుండా ఈరోజు నువ్వు సిద్ధపడు. నీ కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. What you have the receive from the Lord, you have to possess that great. నువ్వు దేవుని సన్నిధిలో దాన్ని గట్టిగా పట్టుకో. దేవుని జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. దేవుడిని దీవించునుగాక. ఆమేన్.